హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sunitha. Welcome back to my YouTube channel Vekshavlogs. So ఇది వచ్చేసి Sunday వ్లాగ్ అనమాట. Sunday మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ నా రొటీన్ అనేది షేర్ చేస్తాను. సో నా ఛానల్లో వచ్చేసి నా daily vlogs and daily life style అయితే షేర్ చేస్తూ ఉంటానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ ఎండ్ వరకు చూసేయండి. వీడియో చాలా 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 బాగుంటుందన్నమాట. సో Sunday అంటేనే హాలిడే అని అనుకుంటాం కదండి. సో అస్సలు కాదనమాట. హాలిడే అయితే అస్సలు కాదు. నాకు అసలుకే ఈ మధ్య అటు పోయి ఇటు పోయి కొంచెం బిజీగా ఉండడం వల్ల Sunday అయినా దొరుకుతుంది కదా, ఆ రోజైనా రెస్ట్ తీసుకుందాం, కొంచెం లేట్గా లేద్దాము, ఎర్లీగా కాకుండా అనేసి, పిల్లలకి ఎట్లా స్కూల్ లేదు, డ్యూటీస్ లేవు అనుకున్నాను. బట్ అట్లాంటివన్నీ ఉల్టా పుల్టా అయిపోయాయి కదండి. బిగ్ బాస్ సీజన్ సెవెన్ లెక్క ఉల్టా పుల్టా అనమాట. సో నేను ఒకటి అనుకుని పడుకుంటాను అనుకున్నాను అనమాట. సో రేపు Sunday మెల్లిగా లేద్దాంలే, ఏం పని ఉంది, మెల్లిగా చేసుకుందాం అనుకున్నాను అనమాట. సో పొద్దున్న లేసరికి అదంతా ఉల్టా పుల్టా అయిపోయింది. <laughs> పొద్దున్నే నార్మల్గా అయితే కొంచెం అన్నా లేట్ లేస్తామేమో, బట్ Sunday అయితే ఇంకా ఎర్లీగా లేవాల్సి వచ్చిందండి. సో పొద్దున్నే లేచేసి బయట కడిగేయాలి. రోజు జ్యోతక్కయ్య అనే కడిగేస్తుంది, అంటే తనే క్లీన్ చేస్తుంది బయట, నేను చేయట్లేదు అనమాట. నాకు కుదరట్లేదు. సో Sunday అన్నా ఇంకా చెయ్యాలి కదా, ఈరోజు కూడా పడుకుంటే బాగోదనేసి ఇంకా పొద్దున్నే లేచి బయట పని మొదలుపెట్టానమాట. సో బయట గడప కడిగేసి ఇదంతా వాటర్తో క్లీనింగ్ చేసేస్తూ ఉన్నాము. ఎవ్రీడే క్లీనింగ్కి కుదరదు కాబట్టి హాలిడే రోజే పెట్టుకోవాలి. సో ఇదొక పని పట్టిందా. ఇంకా నెక్స్ట్ వచ్చి Sunday అంటేనే ఇంకా స్పెషల్ అని అవని ఇవని ఉంటాయి కదండి. పొద్దు పొద్దునే పిల్లలు ఒకటి అడుగు, టిఫిన్ ఒక స్పెషల్ అడుగుతారు, ఆఫ్టర్నూన్ ఇంకా రెండు మూడు స్పెషల్స్ అడుగుతారు. ఇంకెక్కడ టైం ఉంటుంది చెప్పండి, అస్సలు టైం లేదు. నేనైతే మార్నింగ్ స్టార్ట్ చేశానంటే పని, నాకు స్నానం చేసుకొని తినేసరికి త్రీ ఓ క్లాక్ అయింది. ఎగ్జాక్ట్లా ఎగ్జాక్ట్లీ త్రీ ఓ క్లాక్ అనమాట. సో అప్పటి వరకు పని అయిందండి. ఎందుకంటే ఈ మధ్య కొంచెం నేను టైలరింగ్కి వెళ్ళడం వల్ల పొద్దున్నే మార్నింగే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి పొద్దున్నే వెళ్ళేస్తున్నాం కదండి. ఇంకా వచ్చేసరికి నాకు వచ్చి మళ్ళీ వీడియో ఎడిటింగ్ చేసుకొని, ఏమైనా వీడియోస్ ఉంటే షూట్ చేసుకొని, మళ్ళీ టైలరింగ్ దగ్గర నేర్చుకున్నవన్నీ అవన్నీ రివిజన్ చేసుకొని, అట్లా టైం అస్సలు కుదరట్లేదు, సెట్ అవ్వట్లేదు ఇంటిని చక్కబెట్టడానికి. సో ఏం చేశానంటే ఈరోజు హాలిడే కాబట్టి మళ్ళీ రేపటి నుంచి మళ్ళీ పొద్దునే వెళ్ళాలి కాబట్టి ఉన్న టైంని వేస్ట్ చేయకుండా ఇల్లుని క్లీన్ చేసుకుందామని నేనైతే చిన్న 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 మార్పులు చేర్పులన్నీ చేసుకుంటూ, ఎక్కడ పడేసిన సామాన్లన్నీ సర్దేసుకుంటూ, పిల్లలు పడేసినవన్నీ సెట్ చేసుకుంటూ అదే పనిలో ఉండే అనమాట. ఫుల్ వర్క్ అండి, ఫుల్ గ్యాప్ లేకుండా వర్క్ ఉండింది. దానికి తోడు చలి అయితే బీభత్సంగా ఉండింది. నాకైతే చలి అస్సలు పడదనమాట. ఎండను తట్టుకుంటాను నేను, వేడిని చాలా తట్టుకుంటాను, కానీ చలిని అనేది నేను అస్సలు తట్టుకోలేను అనమాట. ఏమైపోతుందంటే నాకు చలికి ఎక్కువ షివరింగ్ అయిపోయి లోపల నుంచి ఫుల్ చలి పెట్టేసి చేతులు ఏం పట్టుకుంటే ఇట్లా వణికిపోతున్నాయి అనమాట. ఏం పట్టుకున్నా పడేస్తాను, బియ్యం తీస్తే బియ్యం పడేస్తున్నాను, గ్లాసులు తీస్తే గ్లాసులు పడిపోతున్నాయి.
ఏది పట్టుకున్నా పడిపోతా ఉన్నాయి. అంత చలి పెడుతుంది నాకు. నిన్నంతా ఫుల్ చలి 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 ఉండే అనమాట. దానికి తోడు పనులు కూడా ఏం తక్కువ లేవండి. ఏమన్నా రెస్ట్ తీసుకుందామంటే అస్సలు టైం కుదరలేదు. సో ఎంత చలి పెడుతున్నా ఇంకా తప్పదు కదా, చెయ్యాలి. Sunday అయినా మండే అయినా ఏ రోజైనా మనకైతే ఎక్కడ హాలిడే ఉంటుంది చెప్పండి. ముఖ్యంగా లేడీస్కి Sunday అంటే ఇంకొంచెం పని ఎక్కువనే అనమాట. ఏంటంటే అందరు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇంకా పనులు ఎక్కువనే ఉంటాయి. సో అట్లాంటి ఆశలు ఏమేం పెట్టుకోవద్దు మనము, హాలిడే కదా రెస్ట్ తీసుకుందాం అట్లాంటివి. సో ఇంకా బయట కడిగేసానా, ముగ్గు పెట్టేశాను నీట్గా, ఎక్కడిదక్కడ సెట్ చేసేసాను, క్లీన్ చేసేసాను. ఇంకా మనీ ప్లాంట్ వచ్చి ఇటు పడిపోతూ ఉందనమాట. కొన్ని వేర్లు వచ్చి ఇటు తీగలు వచ్చి ఇట్లా పోతూ ఉన్నాయి కిందికి. సో దీన్ని కొంచెం వాటర్ పోయడం కూడా ఈ మధ్య అటు ఇటు వెళ్ళడం వల్ల పోయలేదు. వాటర్ పోసేసి ఆ తీగల్ని ఇటు సైడ్ కలిపాను అనమాట. ఆ మధ్య కట్టాను గుర్తుందా అండి? సో అట్లా ఇంటి సైడ్ వెళ్ళేటట్టు. సో అది నాకు రాక మా హస్బెండ్కి చెప్పి తనతో పెట్టిచ్చేసాను. సో చూసారా, నీట్గా కడిగేసాను అనమాట. తూడ్చడం కంటే కడిగితేనే బాగుంటుంది, బయట నీట్ అనిపిస్తుంది. సో కడిగేసి నీట్గా అయితే చిన్నగా నాకు వచ్చినట్టు క్యూట్గా ముగ్గులు అయితే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ ఇల్లు ఊడ్చి తూడ్చేయడం కూడా అయిపోయింది. కొన్ని బోళ్ళు ఉంటే అవి కూడా క్లీన్ చేసేసా. ఇంకా నెక్స్ట్ వచ్చి పిల్లలు ఎగ్ నూడిల్స్ అడిగారనమాట. చాలా డేస్ నుంచి అడుగుతూ ఉన్నారండి ఎగ్ నూడిల్స్ చేయమని. ఈ రోజుకి కుదిరింది కుదిరింది నాకు. సో నేను ఎట్లా చేస్తాను, ఫస్ట్ నూడిల్స్ బాయిల్ చేసుకొని పక్కకు పెట్టేసి చల్లార్చాను అనమాట. ఇంకా తర్వాత ఒక రెండు మూడు ఎగ్స్ తీసుకొని బాయిల్ బ్రేక్ చేసుకొని వాటిని స్మాష్ చేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి, అవి కొంచెం కలర్ వచ్చే వరకు. సో అదే ఎగ్లో మనం బాయిల్ చేసుకున్న నూడిల్స్ని వేసేసి నూడిల్స్ ఒక ఐదు మంచిగా ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా ఆయిల్లో తిప్పిన తర్వాత కారం, కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, అట్లాగే కొంచెం నూడిల్స్ మసాలా వేసుకోవాలి. ఇంకా కొంచెం ఒక ఐదు నిమిషాలు మంచిగా కలిపేయాలన్నమాట మసాలాలన్నీ పట్టేటట్టు. ఇప్పుడు నూడిల్స్ మసాలా ప్లస్ సాస్ రెండు వేసేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కలుపుకుంటూ ఆ మసాలాస్ అన్నీ పట్టేటట్టు చూసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే నూడిల్స్ అనేది టేస్ట్ అద్భుతం, అంటే భలే వస్తుందండి. మనం బయట కొనే టేస్ట్ అయితే వస్తుందన్నమాట. సో నేనేం తినను, నాకు ఈ ఎగ్ నూడిల్స్ అవి ఇవి ఏమి ఇష్టం ఉండదు, పిల్లల వరకే చేశానన్నమాట. సో ఫైనల్గా సింపుల్గా ఈజీగా టేస్ట్గా ఎగ్ నూడిల్స్ అయితే చేసి ఇచ్చేసానండి. సో పిల్లలైతే తినేస్తామని వెయిట్ చేస్తా, ఈగర్లీ వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే పొద్దున్న నుంచి noodles egg noodles egg noodles చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు కాబట్టి వెయిట్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళకైతే పెట్టిచ్చేసాను, ఇంకా తినేసారనమాట. సో నేనైతే ఏం ఏం తినలేదండి టిఫిను. మా తమ్ముడికి ఇద్దరు పిల్లలకి మేము నూడిల్స్ చేసేసాను. మా హస్బెండ్కి వచ్చి రొట్టె ఉంటే ఎగ్ ఎగ్ ఫ్రై చేసిస్తే తను తినేసారనమాట. ఇంకా నేనేమో టీ, ఒక బిస్కెట్ బిస్కెట్ అంటే ఫైన్ బిస్కెట్ ఉంటుంది కదా, అది వేసుకున్నాను. సో తర్వాత మళ్ళా కూర్చోవడం లాంటివి ఏం లేదు. ఆ టీ తాగాక ఇంకా చికెన్ కర్రీ, చికెన్ తీసుకొచ్చారనమాట. పిల్లల్ని ట్యూషన్ పంపించి చికెన్ కర్రీ చేసుకుంటా ఉన్నాను. సో చికెన్ నేను ఈజీగా చేసుకుంటానండి. ఒక్కొక్కసారి కంప్లీట్ మ్యాగ్నేట్ చేసుకుంటాను, ఒక్కొక్కసారి డైరెక్ట్ చేస్తాను. సో ఈరోజు డైరెక్ట్ చేసుకుంటా ఉన్నాను.
<clears throat> ఆయిల్ వేసేసుకొని <clears throat> పోపు దినుసులు అంటే మనము గరం మసాలాలు ఉంటాయి కదా, చెక్క, లవంగ, యాలకులు అవి వేసుకున్నాను. తర్వాత దాంట్లో ఆ ఆయిల్లోనే ఆనియన్ వేసుకున్నానండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని తర్వాత ఆనియన్ మంచిగా వేగాలి. ఆ తర్వాత ఆ వేగిన తర్వాత కొంచెము మనము పుదీనా రెమ్మలు వేసుకోవాలి, బాగుంటుంది టేస్ట్ చికెన్లో. అలాగే మెంతి ఉంటే మెంతి కూడా. సో అవి వేగాక <clears throat> onion అనేది బాగా వేగాలండి, మంచి కలర్ రావాలి గోల్డ్ కలర్లో. అప్పుడు చికెన్ కర్రీ థిక్గా మంచి కలర్తో భలే ఉంటుందన్నమాట అట్లయితే. సో అట్లా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకున్నాక ఇంకా చికెన్ని వేసేసుకొని సేమ్ కలుపుకొని ఒక టమాటా వేసుకొని కలుపుకొని ఒక పది నిమిషాలు సిమ్లోనే ఉంచాలి. మంచిగా అవి కుక్ అవ్వాలన్నమాట. ఆయిల్లో మంచి కలర్ వస్తుంది, రెడ్ కలర్లో భలే వస్తున్నాయండి వస్తాయండి చికెన్ అయితే ఆ విధంగా చేసుకుంటే. సో అట్లా మంచిగా ఒక ఐదు పది నిమిషాల తర్వాత కొంచెం కారం, ధనియా పౌడర్ అది కూడా వేసేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకున్నాం అనుకోండి ఆయిల్ పైకి వచ్చే వరకు. సో తర్వాత చూసుకొని సరిపడా వాటర్ వేసుకోవాలి. చికెన్కి మనకి ఎంత సూప్ కావాలో అంత. నేనైతే చికెన్ సూప్ ఎక్కువ చేస్తాను, ఎందుకంటే పిల్లలు సూప్ ఎక్కువ ఇష్టపడతారనమాట ఫ్రై కంటే. అంటే అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి. సో ఈరోజు ఏం చేస్తా ఉన్నానంటే కొంచెం ఫ్రై, కొంచెం పులుసు పెడతా ఉన్నాను, చికెన్ గ్రేవీ కర్రీ అనమాట. సో ఈ విధంగా ఆనియన్ కొంచెం మంచిగా కలర్ వచ్చే వరకు చేసుకున్నాం అనుకోండి, గ్రేవీ బాగా వస్తుంది, థిక్గా వస్తుంది, ముక్క కూడా మంచి కలర్తో ఉంటుంది. చూడండి, మనం ఎంత వాటర్ వేసుకున్నా ముక్క అనేది తెల్లగా అనిపించదు అనమాట, మనకు మంచి కలర్తోనే ఉంటుంది. సో ఒక ఇంకొక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అది మంచిగా ముక్కలకి మంచిగా పట్టేసి సూప్ కూడా మంచి టేస్ట్ వచ్చే వరకు. తర్వాత దించి ఒక ఐదు నిమిషాల ముందు కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా వేసుకొని ఇంకొక టూ త్రీ మినిట్స్ అంతే అనమాట. కొంచెం మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు, త్రీ టు ఫైవ్ మినిట్స్ అంతే అనమాట. అది కొంచెం మసాలాలన్నీ పట్టాక లాస్ట్కు కొత్తిమీర వేసి దించేసాం అనుకోండి, సూప్ అయితే అద్దరిపోతుంది. చికెన్ కర్రీ అయితే రైస్కి కానీ, రోటీకి కానీ, చపాతీ కానీ దేనికైనా తినొచ్చండి. భలే టేస్ట్గా అయితే ఉంటుంది. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా కర్రీస్, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోని అయితే ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా యూజ్ఫుల్ అయ్యే వీడియో అని అనుకుంటున్నాను. సో ఇంకా నేను చికెన్ ఫ్రై చేసుకుంటున్నాను. కర్రీ అయిపోయింది కదా, అది పక్కకు పెట్టేశాను. నెక్స్ట్ చికెన్ ఫ్రై ఎట్లా చేసుకుంటానంటే పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్ అన్నీ వేసేసుకొని మ్యాగ్నేట్ చేసుకొని హాఫ్ అన్ అవర్ పక్కకు ఉంచేసాను. సో ఇంకా ఏం లేదు, ఆయిల్ వేసేసుకొని ఆ మ్యాగ్నేట్ వేసుకున్న చికెన్ని ఇందులో వేసేసానండి. సో నేను నాన్ స్టిక్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే దీంట్లో అయితే చికెన్ ఫ్రై బాగుంటుంది, కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. మంచిగా అంటే మనం ఎక్కువ రోస్ట్ చేస్తాం కాబట్టి అడుగంటుకోకుండా ఉంటుంది. సో దానికోసమే ఇంకా మంచి కలర్ కూడా వస్తుంది కాబట్టి నేను నాన్ స్టిక్లో ఓన్లీ చికెన్ ఫ్రై మాత్రమే చేస్తాను, ఇంకేది చేయనండి, ఎక్కువ వాడను నేను.
సో చూస్తున్నారు కదండి, మంచి కలర్ అయితే వచ్చింది. ఏం లేదు, మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని ఆయిల్లో వేసుకుంటూ ఒక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం అంతే అండి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ చూసుకుంటూ చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ ఫ్రై అయింది. ఇంకొంచెం అయితే ఇంకా మంచి కలర్ వచ్చి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. సో నేను పక్క స్టవ్ మార్చేసాను, అది ఫ్రై అవుతూ ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేశాను. సో అంతలోపు ఫ్రైడ్ రైస్ వేసుకుంటున్నానండి. ఆయిల్ నెయ్యి వేసేసుకొని మసాలా దినుసులు వేసేసుకున్నాను, హోల్ గరం మసాలా, ఒక చిన్న ఆనియన్ అనమాట, పిల్లలు ఎక్కువ తినరు కాబట్టి ఒక చిన్న సైజ్ క్యారెట్ వేసుకున్నాను. అవి కూడా మంచిగా వేగాక కొంచెం మంచిగా వేగేటట్టు కలుపుకున్నాక తర్వాత పచ్చిమిర్చి, ఇవి కూడా కొంచెం మంచిగా వేగిన తర్వాత పుదీనా రెమ్మలు అనమాట. పుదీనా రెమ్మలు కూడా కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే బాగుంటుంది, అది వేసుకున్నాను కొంచెం. సో ఇది కొంచెం వేగాలన్నమాట. అప్పుడు కొంచెం ధనియా పౌడర్ వేసుకోండి, బాగుంటుంది రైస్ ఫ్లేవర్ అనేది. సో కొంచెం వేగాక మనం వాటర్ వేసుకోవచ్చు. మనకు మంచి కలర్ రావాలి బగారా రైస్ అంటే కొంచెం ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువ ఫ్రై అవ్వాలి. లేదు లైట్గా రావాలంటే వేసుకున్నాక కొంచెం లైట్గా అవ్వందాడే వాటర్ వేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఏం లేదండి, వాటర్ మరిగాక మనం రైస్ వేసుకొని దించేయడం అంతే అనమాట. సో అంతలోపు చికెన్ ఫ్రై కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, చూపిస్తాను రండి. ఇంకా దించే ముందు కొంచెం చికెన్ మసాలా, కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా అనమాట. సో అంతే, ఇంకా మన చికెన్ అయితే రెడీ అయిపోతుంది. నోరూరించి ఎమ్మి ఎమ్మి చికెన్ ఫ్రై అండి. మీరు చూడండి ఒకసారి దగ్గర నుంచి చూపిస్తాను మీకు. సో ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది కాబట్టి లాస్ట్ కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఇంకొక వన్ మినిట్ అంతే కలిపేసుకొని బంద్ చేసేయడం అనమాట. చూడండి భలే కలర్తో రెడ్గా, అంటే చూస్తేనే ఇట్లా నోరు ఊరుతుంది అనమాట. అంత బాగా వచ్చింది చికెన్ ఫ్రై అయితే, సూపర్ ఉండిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఈజీగానే ఉంది కాబట్టి. అలాగే ఒక చిన్న లైక్ కూడా వేసేయండి మర్చిపోకుండా. సో ఫైనల్గా మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది, రైస్ కూడా అయిపోతుంది, చికెన్ కర్రీ కూడా అయిపోయింది. సో ఇంకా దీని తర్వాత బౌల్ క్లీన్ చేసుకొని, ఆ కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసేసుకొని, బో నా వాషింగ్ మిషన్ కొంచెం రిపేర్ వచ్చింది కాబట్టి బట్టలు కూడా నానబెట్టేసాను. అవంతా ఉతికేసుకొని స్నానం చేసుకునేసరికి టూ థర్టీ అయింది, నేను తినేసరికి త్రీ అయింది అనమాట. ఫైనల్గా మన వంటలు అయితే ఇవి. ఇప్పుడు వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినేయాలండి. నేనైతే కొంచెం చికెన్ ఫ్రై కొంచెం రోటీ వేసుకొని తినేస్తా ఉన్నాను. సో మీ Sunday ఇలా జరిగింది, మీరేమేమి చేసుకున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాగే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you so much.